బీసీ జేఏసీ బంద్‌కి ఆలూర్ మండల బీజేపీ సంపూర్ణ మద్దతు. బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన తెలంగాణ రాష్ట్ర బంద్ కార్యక్రమానికి ఆలూర్ మండల భారతీయ జనతా పార్టీ శాఖ సంపూర్ణ మద్దతు తెలిపింది. ఈ సందర్భంగా స్థానిక బీజేపీ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం బీసీలను మోసగిస్తోంది అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుత ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ కేవలం ఎన్నికల్లో ఓట్లు దండుకోవడానికే బీసీ డిక్లరేషన్ ప్రకటించినట్లు ఆరోపించారు. బీసీలను ఓటు వేసే యంత్రాలుగా మాత్రమే చేస్తున్న వారి సంక్షేమం కోసం నిజమైన చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. మండల బీజేపీ అధ్యక్షులు సూర శ్రీకాంత్ మాట్లాడుతూ బీసీలకు సముచిత న్యాయం జరిగే వరకు బీసీ జేఏసీకి పూర్తి మద్దతుగా ఉంటామని అన్నారు. రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు Kothuru Girish, OBC state member Yadagiri మాట్లాడుతూ బీసీల హక్కులు సాధించేందుకు బలమైన ప్రజా ఉద్యమం అవసరమని పేర్కొన్నారు. సమావేశం ముగింపులో నాయకులు బంద్ విజయవంతం చేయాలని, బీసీల హక్కుల కోసం ప్రజాస్థాయిలో ఐక్యంగా పోరాడాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తౌడు మహేష్, సుభాష్, నడిచేరం మల్లయ్య, పోషెట్టి బసకొండ మల్లేష్, భరత్ పటేల్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలంగాణ బంద్ కార్యక్రమానికి ఆలూరు మండల శాఖ తరపున, భారతీయ జనతా పార్టీ ఆలూరు మండల శాఖ తరపున సంపూర్ణ మద్దతును తెలియడం జరిగింది. ఏదైతే అలివిగాని హామీలను ఇచ్చుకుంటూ ప్రజలని మభ్యపెడుతున్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన ఈ యొక్క జేఏసీకి మేము భారతీయ జనతా పార్టీ తరపున సంపూర్ణ మద్దతు తెలుపుతూ, అలాగే ఏదైతే 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కేవలం బీసీలని ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ వారిని ఓటు వేసే మరయంత్రాలుగా తయారు చేస్తున్న పార్టీకి అగెనిస్ట్గా మేము ఈరోజు ఈ యొక్క ధర్నాకి వీరి యొక్క బీసీ జేఏసీకి వారి ఆశయాలకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి నిమిషం వారికి తోడ్పాటు అందిస్తూ వారి ప్రతి చర్యకు మేము తోడ్పాటు అందిస్తామని ఈ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తూ వారికి సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరుగుతా ఉంది. భారత్ మాతాకి జై.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది. దానికోసం మా భారతీయ జనతా పార్టీ కూడా పూర్తి మద్దతు తెలపడం జరిగింది. రానున్న రోజులలో బీసీ రిజర్వేషన్ కు మా పార్టీ తరఫున పూర్తి సహకారం ఉంటుంది. ఈ రోజు ఆలూరు మండలంలోని అధ్యక్షుడు సూర్య శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఈ మద్దతు తెలపడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో మా కార్యకర్తలు మేము పెద్ద ఎత్తున మద్దతు తెలపడం జరిగింది జేఏసీకి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యా ఉద్యోగాల్లో స్థానిక సంస్థలో కూడా బీసీలకు 42% ఇస్తామని మాట ఇచ్చి ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో ఏదైతే మేనిఫెస్టో ఉందో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ అంటే ఆయనకు అర్థం కాకుండా రాజ్యాంగపరమైన సమస్యను దాన్ని తెలంగాణ బీసీల మీద రుద్ది బీసీ సమాజాన్ని అవమానపరిచే రీతిగా ఆయన జీవోల ద్వారా సాధించాలని చూచారు. కానీ దేశ అత్యున్నత న్యాయస్థానం ఈ రిజర్వేషన్ చెల్లదు, భారత రాజ్యాంగంలో 50% కంటే ఎక్కువ రిజర్వేషన్ కుదరదు అని కొట్టివేయడం జరిగింది. అందుకొరకనే ఈ తెలంగాణ రాష్ట్రంలో జేఏసీ పిలుపు మేరకు 42% బీసీలకు రిజర్వేషన్ రాజ్యాంగ పరంగా వచ్చే వరకు పోరాటం చేస్తామని ఏదైతే పిలుపిచ్చిందో ఆ పిలుపుకు అనుసంధానంగానే ఈరోజు ఆలూరు మండలంలో పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో జేఏసీ పిలుపు మేరకు బంద్ను పాటించడం జరిగింది.